Hi, hello, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు ఎగ్ బజ్జి ఎలా చేసుకుందామో చూద్దాం. 4 కోళ్ళు ఉడకపెట్టుకొని ఇలాగా egg కట్టర్తో కట్ చేసుకోవాలి. అన్ని గుడ్లు అలానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే లోపు మనం చిన్న చిట్కా చెప్పుకుందామా. పిల్లలకి బాగా దగ్గు జలుబు వస్తుంది కదా సీజన్ టైంలో, అప్పుడు మెడిసిన్ కాకుండా ఒక తమలపాకు తీసుకొని ఆయిల్ కొబ్బరి నూనె వేడి చేసి ఆకుకి పుయ్యాలి. అలాగే విక్స్ కూడా అలానే ఆకుకి పుయ్యాలి. పూసిన తర్వాత కొంచెం ఆకుని వేడి చేయాలి. గ్యాస్ మీద వేడి చేసేసి అది గుండెల మీద వీపు మీద వేసుకుంటే జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో శనగపిండి 2.5 కప్పు, హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, half table spoon garam masala, half table spoon కారం, చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకోవాలి నీట్గా చక్కగా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు మొత్తం పోస్తే జావ అయిపోద్ది. ఇలా పిండి రావాలి. ఇప్పుడు ఎగ్స్ కట్ చేసుకున్న పీస్ని ఒక్కొక్క పీస్ తీసుకొని ఆ పిండిలో కలుపుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక దాని మీద వేసుకోవాలి. అలా ఒక్కొక్క పీసు వేసుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Suvarchala's kitchen. మీరు ఎగ్ బజ్జి ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ఈ బజ్జీలు నిమ్మకాయ కారంలో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.